Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. హైదరాబాద్లోని Balanagar ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యం ఒక వ్యక్తి నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. చలానాల పేరిట ఇష్టం వచ్చినట్లు రోడ్డు మీద ప్రయాణిస్తున్న వెహికల్స్ని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ట్రాఫిక్ పోలీసులు చూపించిన అత్యుత్సాహంలో ఒక వ్యక్తి తన ప్రాణాలను కోల్పోవడం అయితే జరిగింది. నిన్న రాత్రి Balanagar ప్రాంతంలో పోలీసులు వాహన తనిఖీలు అయితే చేయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఒక వ్యక్తి బైక్ మీద వస్తుండగా అతనికి హెల్మెట్ లేదనే ఉద్దేశంతో అతన్ని పక్కకు లాగే ప్రయత్నం పోలీసులు చేశారు. కానీ ఈ క్రమంలోనే వెనక నుంచి వస్తున్న ఆర్టీసీ బస్సు అతన్ని ఢీకొట్టింది. అతను వెంటనే అక్కడ కింద పడిపోవడం, దాంతోపాటు అతని తలపైకి ఆర్టీసీ బస్సు టైర్ ఎక్కడంతో అతని తల అక్కడే ఛిద్రమైపోయి అక్కడికక్కడే స్పాట్లో చనిపోవడం జరిగింది. యాజ్ పర్ రూల్స్ ఎవరైనా వ్యక్తి ట్రాఫిక్ రూల్స్ని వైలేట్ చేస్తే అతనికి చలానాలు విధించడం కానీ, లేదంటే ఆ వాహనాన్ని సీజ్ చేయడం కానీ, లేదంటే కోర్టులో సబ్మిట్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే కొంతమంది పోలీసులు చూపించే అత్యుత్సాహం కారణంగా చాలా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. మనం చూస్తూనే ఉంటాం, రెగ్యులర్గా ఎక్కడైనా ట్రాఫిక్ కూడళ్ల వద్ద పోలీసులు వాహన తనిఖీలు చేపడుతూనే ఉంటారు. ఈ క్రమంలోనే బైక్ తాళాలు లాక్కోవడం కానీ, దుర్భాషలు ఆడడం కానీ, వారి పట్ల దురుసుగా ప్రవర్తించడం కానీ రెగ్యులర్గా మనకు కనిపిస్తూనే ఉంటాయి. రూల్ ప్రకారం ట్రాఫిక్ పోలీసులకు మాత్రమే ఈ చలానాలు విధించే అవకాశం ఉంటుంది. సివిల్ పోలీసులకి ఇందులో తీసుకునే అవకాశం లేదు. దీంతో పాటుగా వాహనదారుడు యొక్క బైక్ కీని కానీ, లేదంటే వాహనానికి సంబంధించిన డాక్యుమెంట్స్ని కానీ వారి వద్ద ఉంచుకునే హక్కు కానీ, వారు తీసుకునే హక్కు కానీ లేదు. కేవలం పరిశీలించాలి మాత్రమే తప్ప వారు తీసుకునే హక్కు అయితే తెలియదు. కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో కానీ, హిట్ అండ్ రన్ విషయంలో కానీ వీటిని పోలీసులు పొందే హక్కు మాత్రం పూర్తిగా ఉంది. ఎందుకంటే వాళ్ళు రూల్ వైలేట్ చేశారు కాబట్టి, క్రైమ్కి పాల్పడ్డారు కాబట్టి. ఈ నేపథ్యంలోనే నిన్న కూడా బాలానగర్లో వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలోనే ఒక బైక్ దారుని అడ్డుకునే క్రమంలో ఇలా ఇలాంటి పరిస్థితి అయితే జరగడం జరిగింది. అతను అక్కడే స్పాట్లో మృతి చెందడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈరోజు మృతుడి కుటుంబ సభ్యులు Balanagar పోలీస్ స్టేషన్ వద్ద ధర్నా చేయడం అయితే జరిగింది. ఈ క్రమంలోనే భారీ స్థాయిలో అక్కడ ట్రాఫిక్ జామ్ కూడా అవ్వడం జరిగింది. నచ్చ చెప్పాల్సిన పోలీసులు పరిస్థితిని వివరించాల్సిన నేపథ్యంలో ఇక్కడ వాళ్ళు కూడా అక్కడ కంట్రోల్ తప్పారు. అక్కడికి వచ్చిన బంధువుల మీద, వారి కుటుంబ సభ్యులపైన లాఠీ చార్జ్కి తెగబడ్డారు. ఈ క్రమంలో చాలామంది గాయాలయ్యాయి. అయితే ఇక్కడ పోలీసులు చూపించిన అత్యుత్సాహం కానీ, నిన్న సాయంత్రం జరిగిన ఘటన కానీ, ఈరోజు లాఠీ చార్జ్ పట్ల కానీ పూర్తిగా విమర్శలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఫ్రెండ్లీ పోలీసింగ్ అని గవర్నమెంట్ ఎప్పటికప్పుడు చెప్తున్నప్పుడు కూడా కొంతమంది పోలీసులు సహనం కోల్పోతున్నారు, అత్యుత్సాహానికి పాల్పడుతున్నారు. దీని కారణంగా విలువైన జీవితాలన్నీ కోల్పోతూ ఉన్నారు అని చెప్పేసి చాలామంది విమర్శించడం అయితే జరుగుతూ ఉంది. ఏది ఏమైనా కానీ ఒక వ్యక్తి ప్రాణం పోయింది. దీనికి సంబంధించి నిరసన వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులపై లాఠీ చార్జ్ జరిగింది. సో ఇది చాలా బాధాకరమైన ఘటన. మీరు కూడా ట్రాఫిక్ వైలే రూల్స్ని వైలేట్ చేయొద్దు. సో మీరు కూడా వాహనాలు నడిపేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ని పాటించండి. ముఖ్యంగా వాహనం నడిపే సమయంలో, బైక్ నడిపే సమయంలో హెల్మెట్ని అయితే ఖచ్చితంగా ధరించండి. ఎందుకంటే ఇలాంటి ప్రమాదాలు జరిపినప్పుడు ఎప్పుడైనా పోలీసులు ఆపినప్పుడు అన్ఫార్చునేట్లీ బైక్ స్కిడ్ అయినా కానీ హెల్మెట్ ఉండడం ద్వారా మన తల అయితే పగలకుండా ఉండిద్ది, వెనక నుంచి వచ్చే వాహనం ద్వారా మనకైతే ఏం ఇబ్బంది కలగకుండా ఉండిద్ది. దీంతోపాటుగా పోలీసులు ఆపినప్పుడు వారికి సహకరించండి. ఎవరైనా పోలీసులు దురుసుగా ప్రవర్తించిన నేపథ్యంలో దానికి సంబంధించిన వీడియోలను కానీ రికార్డ్ చేసుకుంటే మనకి అవి సాక్ష్యాధారంగా పనికొస్తాయి. ఫర్దర్గా వాటిని కోర్టులో సబ్మిట్ చేయడం కానీ, మీడియాకి రిలీజ్ చేయడం కానీ, వారి పట్ల యాక్షన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఫ్రెండ్లీ పోలీసింగ్కి మనం సహకరిద్దాం, ఫ్రెండ్లీ పోలీసింగ్ని మనం కూడా ఎక్స్పెక్ట్ చేద్దాం. Thank you for watching.